ఇది కూడా ఇంకా లావు కదా, ఇంకా ఇంత లావు ఉంటాయి. ఈ మాత్రం లావు దాంట్లోంచి బాగా చితగ్గొట్టి వాటర్లో వేసేసి ఇలా వాటర్లో గిలకొట్టేస్తే ఇందులోంచి ఆ పొడులు నాటితే కిందకి వెళ్ళిపోద్దండి. తిప్పసత్తు అంటారు అనమాట. కిందకి వెళ్ళిపోద్ది వాటర్లో. పైదంతా పారబోసి ఆ కింద ఎండబెట్టేస్తే పెచ్చులు పెచ్చులా వస్తాయి. అది చిటికెడు మజ్జిగలేసి తాగారనుకోండి, మధుమేహ వ్యాధి తగ్గుద్ది అనమాట తిప్పసత్తు. రెండు, వారానికి ఒకసారి కానీ తీసుకుంటే ఇంకెప్పటికీ ఫీవర్స్ రావు, మలేరియా ఫీవర్స్ రావు, అంటే ఏ ఫీవర్లో జ్వరాలు రావు. తిప్పసత్తు కరెక్ట్గా ఎలా చేసుకున్నది బయట మనం చెప్పలేం, కానీ ఎలా ఉంటుందో ఇలా మనం చేసుకుని కానీ వాడితే ఆ తిప్పసత్తు చిటికెడు వారానికి ఒకసారి తాగితే ఈ జ్వరాలు రావు అనమాట. ఏ రకమైన జ్వరాలు రావు. జ్వరాలు ఉన్నప్పుడు కూడా ఓ 2-3 వారాలు తాగితే జ్వరం తగ్గిపోద్ది, నీరసం తగ్గిపోద్ది, మళ్ళీ జ్వరం రాదు లైఫ్లో. మామూలుగా డయాబెటిక్ అంటే మధుమేహానికి తిప్పతీగ వాడతారు. ఉట్టి తిప్పతీగ వాడారనుకోండి తెలుసా, కొన్నాళ్ళకి తల తిప్పి వచ్చేస్తుంది, తల విసిరేస్తారు అనమాట. తిప్పతీగ అచ్చంగా తాగకూడదు, దాని సైడ్ ఎఫెక్ట్ మళ్ళీ ఇలా బుర్ర తిరిగిపోద్ది అనమాట. అందుకు ఉసిరి కలిపి వాడుకోవాలి. తిప్పతీగకి సమంగా ఉసిరి, ఇది 50 గ్రాములు అయితే ఉసిరి పొడి 50 గ్రాములు, అలాగే పచ్చిది 50 గ్రాములు అయితే ఒక 50 గ్రాములు ఉసిరి, రెండు కలిపి కషాయం ఏం తాగినా తిప్పతీగ ఆకులు తాగుతున్నారు అందరూ చాలామంది ఇప్పుడు. సరే, ఆ కషాయాలు తాగే వాళ్ళకి ఏంటంటే ఉట్టి తిప్పతీగ కషాయం తాగే బదులు అలా తాగకుండా కొంచెం ఉసిరి పొడి వేసి తాగారనుకోండి, దాని సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది, ఇంకా బాగా పనిచేస్తుంది బీపీల మీద వాటి మీద.